నిరీక్షణ లేని కన్నీళ్లు దేవుడి యొక్క ఉగ్రతను, కోపాన్ని, ఆయన యొక్క శాపాన్ని పొందుకునేటట్లు చేస్తాయి. నిరీక్షణ లేని కన్నీళ్లు దేవుడి యొక్క కోపాన్ని ఆ పొందుకునేటట్లు చేస్తాయి. మనం చూసినట్లయితే సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము పదమూడో అధ్యాయము మనం చూసినట్లయితే అక్కడ దేవుడు మోషేకి చెప్పినట్లుగా నేను ఇచ్చుచున్నా, నేను నీకు వాగ్దాన దేశాన్ని ఇస్తాను. ఆ వాగ్దాన దేశాన్ని చూడడానికి కొంతమంది ఒక్కొక్క గోత్రంలో ఒక గొప్ప వారిని, ఇశ్రాయేలులో ఒక గొప్ప వారిని, పెద్దలందరినీ పన్నెండు మందిని ఆ యొక్క కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి పంపించు అని చెప్పినప్పుడు వారు అక్కడ నలభై సం నలభై రోజులు అక్కడ ఉన్నారండి. నలభై రోజులు అక్కడ ఉండి అంత వాళ్ళు అంతా చూస్తున్నారు, భూమి ఎలా ఉంది, ఆ యొక్క పంటలు ఎలా ఉన్నాయి, ఆ యొక్క పండ్లు ఎలా ఉన్నాయి, ఆ యొక్క మనుషులు ఎలా ఉన్నారు. వాళ్ళు నలభై రోజులు పరిశీలించి నలభై రోజుల తరువాత వీరందరూ ఆ యొక్క అక్కడ ఉన్న ఆ యొక్క పండ్లను, ఆ యొక్క ద్రాక్షాలను వాటన్నిటిని తీసుకొచ్చి వీరందరి ముందు ఉంచిన తర్వాత ఇశ్రాయేలు సర్వ సమాజం ముందు అందరూ కలిసి ఏం మాట్లాడుతున్నారంటే, వాళ్ళందరూ చాలా బలవంతులుగా ఉన్నారు, ఆ దేశంలోని వాళ్ళందరూ చాలా బలవంతులుగా ఉన్నారు, వాళ్ళ దృష్టికి మేమంతా మిడతల వలె ఉన్నాము అని ఆ సర్వ సమాజం అందరికీ చెప్పినప్పుడు అక్కడున్న ఆ యొక్క యూదా గోత్రంలో ఉన్న కాలేబు చెప్తున్న మాట, మనము వారిని జయించడానికి మనకి శక్తి చాలును, దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ఆ యొక్క దేశాన్ని అని చెప్పినా కూడా ఎవ్వరు ఏమి మాట్లాడకుండా వారు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో వాళ్ళు ఏమన్నారంటే, సర్వ సమాజం అంతా అహరోను మోషే మీద సనిగి, ఇక్కడ ఒక విషయాన్ని మనం చూద్దామండి, ఎలుగెత్తి ఏడ్చారంట. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో వాళ్ళందరూ అయ్యో ఆ కనాను దేశంలో వాళ్ళు బలవంతులుగా ఉన్నారా, మనం వారిని జయించలేమా అని వాళ్ళు ఎలుగెత్తి ఏడ్చి, పద్నాలుగో అధ్యాయము మూడో వచనం మనం ఒక్కసారి చూద్దామండి. పద్నాలుగో అధ్యాయము మూడో వచనం, ఆ సర్వ సమాజము అయ్ అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఏల తీసుకువచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి. వారు అసలు ఎంతగా వేడ్చారండి. ఇది ఒక నిరీక్షణ లేని కన్నీరండి. వాళ్ళు ఎలాంటి వారో తెలుసా అండి? ఆ ఏడ్చిన వారు కన్నులారా ఎర్ర సముద్రం పాయలవడం చూసిన వారండి. కన్నులారా దేవుడు మన్నాని కురిపిస్తే ఆ అరణ్యంలో మన్నాని ప్రతిరోజు తీసుకొని తినిన వారండి. ఆ వాళ్ళందరూ ఎటువంటి వారంటే రాత్రి అగ్నిస్తంభము పగలు మేఘస్తంభమై దేవుడు వారితో ఉండి వారి ముందుగా నడిచి ఆ యొక్క సన్నిధిని అనుభవించిన వారంతా ఆ ఆ యొక్క నలభై రోజులు చూసిన దేశాన్ని బాగలేదు అన్నప్పుడు వాళ్ళందరూ ఎలుగెత్తి, ఇంకా మా పని అయిపోయింది, మేము ఇంకా ఐగుప్తులో చావలేదేంటి, మేము మళ్ళీ ఐగుప్తుకి వెళ్ళకపోతే బాగుంటుంది కదా, మా భార్యలు మా పిల్లలు చనిపోతారు, మేము అక్కడే చనిపోతే బాగుండేది కదా ఐగుప్తులో, అసలు బయటకు ఎందుకు వచ్చాం? నిరీక్షణ లేని ఒక కన్నీరు కార్చారండి అక్కడ వాళ్ళు.
ఆ ఇశ్రాయేలు సర్వ సమాజం అంతా నిరీక్షణ లేని కన్నీరు, దేవుడి యొక్క కార్యాలు కళ్ళారా చూసి దేవుడు ఎంతగా వాళ్ళని కాపాడుతా ఉన్నారో చూసి కూడా నిరీక్షణ లేని కన్నీరు కార్చడం వల్ల దేవుడు వారిని ఏమన్నారో తెలుసా అండి? పద్నాలుగో అధ్యాయము పదకొండో వచనంలో, యెహోవా ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలన్నింటినీ చూచి నమ్మకయుందురు అని చెప్పి, ఈ అరణ్యంలో ఎవరైతే నన్ను నమ్మలేదో, ఎవరైతే ఆ యొక్క అధ్యాయం అంతా మీకు సమయం అనుకూలిస్తే ఒక్కసారి చదవండి, ఎవరైతే మీకు నమ్మలేదో, ఎవరైతే నన్ను నమ్మిక ఉంచలేదో వారందరూ ఈ అరణ్యంలోనే నశించిపోతారు, రాలిపోతారు, ఎవ్వరు కూడా వాగ్దానం దేశానికి వెళ్ళరు అని దేవుడు స్పష్టంగా అక్కడ పద్నాలుగో అధ్యాయంలో చెప్పారండి. మీకంటే నల ఇరవై సంవత్సరాల కంటే పైనున్న వారందరూ నశించిపోతారు, కేవలం కాలేబు యెహోషువ మాత్రమే వారు పూర్ణ హృదయంతో నన్ను వెంబడించారు కాబట్టి వారు మాత్రమే వెళ్తారు అని చెప్పారండి. ఒక నిరీక్షణ లేని కన్నీరు ద్వారా వారు ఒక ఆశీర్వాదాన్ని, వాగ్దానం అయితే ఉంది, ఒక ఆ యొక్క వాగ్దానంతోనే ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి వాళ్ళందరూ బయలుదేరారండి. కానీ ఆ వాగ్దానం పొందుకున్న ఆ యొక్క ప్రజలు, వాగ్దానం అయితే ఉంది కానీ ఒక నిరీక్షణ లేని కన్నీరు ద్వారా దేవుడి యొక్క కార్యాలు కల్లారా చూసి అనుభవించిన జీవితాలు నిరీక్షణ లేని కన్నీరు ద్వారా వారు యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయారు.